4 రోజులు కాపలా కాసిన కుక్క. చూసినావా? అందుకే అంటారేమో, విశ్వాసంకి మారు పేరు శునకం, కుక్క. ఒక మనిషికి నువ్వు ఎంత సాయం చెయ్యి, విశ్వాసం అనేది ఉండదు. కానీ కుక్కకు ఒక్క చిన్న ఎప్పుడైనా ఇట్లా ఒక బిస్కెట్ పడేస్తే అది ఎప్పుడెక్కడ కనిపించినా తోకు ఊపుతుంది, లేకపోతే ప్రేమతో ముందుకు వస్తుంది. అదే ఒక మనిషి, నాకు తెలిసి మొత్తము ఈ ప్రకృతిలో విషపూరితమైన ఏదైనా జీవి ఉందంటే అది ఏ జంతువు కాదు, ఏది కాదు. చాలామంది పాము అది ఇది అంటారు, కానీ నేను అనుకుంటున్నా చాలా పెయ్యంత విషం కలిగిన జీవి ఏదైనా భూమి మీద ఉందంటే అది మనిషే. ఎందుకంటే మనిషికి తీసుకున్న సాయం గుర్తుండదు, కృతజ్ఞత భావం గుర్తుండదు. అవసరం ఉన్నప్పుడు అంతా నువ్వే అంటారు, అవసరం తీరిపోయినాక ఎవర్రా నువ్వు అంటారు. అందుకే కొంతమంది అంటారు, అరే కుక్కకున్న విశ్వాసం మీకు లేదు అంటారు. బతికిన 4 రోజులు కొంతమంది అంటారు పులి లెక్క బతకాలి, సింహం లెక్క బతకాలని. అసలు ఆ పులి సింహంతో ఎందుకు పోల్చుకుంటారో నాకు తెలియదు. పులి సింహము అవి ఏం చేస్తాయి? అవి ఇతర జీవులను చంపి తింటాయి అవి. సో అవి మీ పులి లెక్క సింహం లెక్క పోల్చుకుంటారు. కానీ నన్ను అడిగితే మనిషి అనేటోడు బతికితే రెండు, ఒకటి జంతువు, ఒకటి కుక్క శునకము, మరొకటి చెట్టులాగా బతకాలి. కుక్క ఎందుకంటే ఏదైనా ఒక బిస్కెట్ వేస్తే దానికి అది చనిపోయేదానికి దానికి విశ్వాసం ఉంటుంది. అదే చెట్టు, ఒక చెట్టు లెక్క ఎందుకు ఉండాలంటున్నా అంటే, ఒక చెట్టు దానికి మనం రాళ్ళు కొట్టినా, దాన్ని చాకుతో కోసినా అది మనకు పండ్లు ఇస్తుంది, అది మొత్తం కాలిపోతూ కూడా మనకు ఉపయోగపడుతుంది. కూర్చున్న నీడిస్తుంది, దాన్ని కొట్టిరని చెప్పి మన మీద పగబట్టదు. అందుకే మనిషి బతికితే ఒకటి చెట్టు లెక్కన బతకాలి, లేకపోతే కుక్క లెక్కన బతకాలి. నరాలు బిగుసిపోయే చలిలో యజమాని చనిపోతే పెంపుడు కుక్క 4 రోజులు ఆహారం నీళ్లు లేకుండా కాపలాగాసిన ఘటన హిమాచల్ ప్రదేశ్లోని భర్మౌర్లో వెలుగులోకి వచ్చింది. హిమాచల్ ప్రదేశ్లో కొద్ది రోజులుగా భారీ ఎత్తున మంచు కురుస్తుంది. ఆ చలిలో అత్యవసర పని మీద ఒక వ్యక్తి తన పెంపుడు కుక్కను వెంట పెట్టుకొని బయటికి వెళ్ళాడు. చలిని తట్టుకోలేక ఆ వ్యక్తి మధ్యలోనే చనిపోయాడు. కానీ ఆ శునకం మాత్రం తన యజమాని మృతదేహం వద్ద 4 రోజుల పాటు తిండి లేకుండా చలికి గజగజ వణుకుతూ అలాగే కాపలా కాసింది. వ్యక్తిని వెతుక్కుంటూ వెళ్ళిన రెస్క్యూ సిబ్బందిని సైతం కొద్దిసేపు దగ్గరికి రానివ్వలేదు. చివరికి రెస్క్యూ సిబ్బంది ఆ శునకాన్ని మచ్చిక చేసుకొని మృతదేహాన్ని అక్కడి నుంచి తరలించారు. తన యజమాని పట్ల ఆ కుక్కకున్న ప్రేమ విశ్వాసాన్ని చూసి రెస్క్యూ సిబ్బంది, స్థానికులు భావోద్వేగానికి గురి అయ్యారంట. చదువుతుంటే నాకే చాలా బాధ అనిపిస్తుంది. ఆలోచించండి, ఒక మనకు లక్షల కోట్లు సంపాదించిన వ్యక్తులు పోతేనే ఎప్పుడు ఆ కార్యక్రమం అయిపోతుందా అని అనుకున్న ఈ రోజుల్లో ఒక నోరు లేని జీవి కుక్క 4 రోజులు చలికి గజగజ వణుక్కుంటా తన యజమానిని కాపలా కాసిందంటే నిజంగా చెప్తున్నా, బతుకుతే మనిషి కుక్క లెక్కనే బతకాలి నిజాయితీగా.
ఇది దిశ.